ఎస్సీ వర్గీకరణలో ఏబిసి అనే మూడు గ్రూపులు ఏర్పాటు చేస్తే అందులో వన్ పర్సెంట్ ఏ గ్రూప్ ఏదైతే ఉన్నదో అది పదిహేను కులాలతోన, ఆ పదిహేను కులాల్లో గతంలో రామచంద్రరాజు గారు చంద్రబాబు నాయుడు గారి పేరులో ఏదైతే ఏబిసిడి జరిగిన అప్పుడు బి గ్రూప్లో ఉన్న పద్దెనిమిది కులాలలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో దాటి వాటిని ఏడు కులాలను తీసి ఇక్కడ ఏ గ్రూప్లో పెట్టారు. ఆ రోజేమో బిలో ఉన్నారు, ఈరోజు ఏలో ఉన్నారు. వాళ్ళు ఎవరంటే బుడగజంగాలు, డక్కలోళ్ళు, డోరు, మాతంగి. ఈ యొక్క షమీ అఖ్తర్ గారు ఎవరైతే కమిషన్ ఉందో ఆర్థిక, సామాజిక, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఐదు రకాలుగా వెనకబడ్డ వాళ్ళను ఏ గ్రూప్లో పెట్టారు. ఈ ఏ గ్రూప్లో ఈరోజు వచ్చిన వాళ్ళు గతంలో బి గ్రూప్లో ఉన్న ఏడు కులాలు, అదే రకంగా సి గ్రూప్లో ఉన్న మన్యపొల్లు అని వాళ్ళు ఒకటి సి గ్రూప్ నుంచి తీసుకున్నారు, ఒకటి బి గ్రూప్ నుంచి తీసుకొని బుడగజంగాలను కలుపుకొని అక్కడ వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. నిన్న కృష్ణమాదిగ మాట్లాడతాడు దామన్న మీద, దామోదర దామోదర రాజనరసింహ మీద, నీవు శాతగానోడివి, నీ వెళ్ళిపో మంత్రివర్గం నుంచి అని. నిజానికి చెప్తున్న కృష్ణమాదిగ, నీవు శాతగానోడివి, కొట్లాడినోడు కాదు మొగోడు, సాధించి విజయాన్ని అందించినోడు వాడు మొగోడు.
వర్ధిల్లాలి దామోదర్ రాజనరసింహ నాయకత్వం.
అర్థమైందా? నీకు కావాల్సింది ఏంటంటే గిల్లి పంచాయతీ చేయడం. ఈరోజు నీకు ఏం దొరకలేదు, మాది వాళ్ళది అయిపోయింది. ఇప్పుడు నేతకాని మాలోళ్ళు మాలోళ్ళకు పంచాయతీ పెట్టడానికి ఓ నేతకాని పక్కన కూర్చోబెట్టుకున్నావు మాజీ ఎంపీని. ఇప్పుడు వాళ్ళు దానికి సావాలి. నీవు మొత్తం కూడా నీ జీవితం మొత్తం కూడా ఉద్యమాలేనా? ఇంకా మాదిగోళ్ళు ఎప్పుడు ఉద్యమాలే చేయాలన్నా? ఉద్యోగాలు చేయొద్దా? చదువుకోవద్దా? ఆ రోజు నక్సలైట్లు నాశనం పట్టించుర్రు, ఈరోజు నీవు నాశనం పట్టేవాడివి. మాకిప్పుడు తొమ్మిది శాతం రిజర్వేషన్ను తీసుకొచ్చి పెట్టాడు మా అన్న దామోదర రాజనరసింహన్న మరియు మాదిగల దేవుడు రేవంత్ రెడ్డి.
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అయితే నేను ఒకటే అంటున్నాం, బి గ్రూపులో ఉన్న వాళ్ళకు మాదిగలకు న్యాయం జరిగింది, సి గ్రూప్లో ఉన్న బాలలకు న్యాయం జరిగింది. కరెక్ట్గా అయ్యా నేను యావత్తు తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో పదిహేను శాతం రిజర్వేషనే ఉంది, పదిహేనే ఉంది. ఈ పదిహేను వంచితే పది మాదిగోళ్ళకు వస్తుంది, ఐదు మాలలకు వస్తుంది అన్నప్పుడు ఈరోజు పావు దక్కువ పది రిజర్వేషన్ వచ్చింది. కృష్ణమాదిగ దొంగ మాటలు వినొద్దు, ఎవరు కూడా ఆ దొంగ మాటలు వినొద్దు. నిజానికి చెప్తున్నాను, మా మాదిగలకు ఈరోజు న్యాయం చేసేటట్టుగా నిలబడ్డ వ్యక్తి దామోదర్ రాజనరసింహన్న. ఆయన గురించి చాలా అవాకులు చెవాకులు తప్పుగా మాట్లాడిన. అదే రకంగా వివేక్ వెంకట స్వామి, అదే రకంగా మల్లికార్జున్ ఖార్గే, మల్లికార్జున్ ఖార్గే వర్గీకరణ అడ్డు అడ్డుకున్నాడా? వివేక్ వెంకట స్వామి చెన్నూరు ఎమ్మెల్యే దీన్ని అడ్డుకున్నాడా? ఎందుకు వాళ్ళ పేరు చెప్పి నీ పబ్బం గడుపుకుంటున్నావు? ఎందుకు వాళ్ళ పేరు చెప్పి పబ్బం గడుపుకుంటున్నావు? అసెంబ్లీలో వాళ్ళు వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినరా? వర్గీకరణ వ్యతిరేకించి మాట్లాడినరా? కావాలని నీ పబ్బం గడుపుకోవడానికి, నీవు బతకడం కోసం, నీకు అవార్డు రావడం కోసం. ఏమయ్యా, సావు డప్పు కొట్టనీకి లక్ష డప్పులు కావాల్సింది కానీ సంబరాలు చేయనీకి లక్ష డప్పులు వనికిరావా? హైదరాబాద్లో సావు డప్పు కొట్టనీకి వస్తా అంటావు. మన సంబరం ఏపీసీ అయింది కదా, సంబరం కూడా చేయాలి కదా. సరే, నీకు చేయనికే బుద్ధి లేదు, నీ మోడీని కౌగులించుకుంటివి, నీవు ఆయనతోనే ఉంటావు, నీ నల్ల జెండా కింద కాషాయం జెండా ఉండినే. వర్గీకరణ కావాలి కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ పుట్టిన ప్రాంతం అది ఒంగోలులో. మళ్ళీ ఆడ వర్గీకరణ కావాలి కదా. హైదరాబాద్ రావాల్సిన లక్ష డప్పులను విజయవాడకి ఎందుకు మలపలే? వాయి చేసుకొని పోతావు. దామోదర్ రాజనరసింహ రేవంత్ రెడ్డి గారు, ఈరోజు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసిన, రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, సతీష్ మేము మొదటి నుంచి మీరు పోరాటం చేస్తుంది చూసినాం, ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అందరినీ చూసి ఏబిసిడి ఏబీసీ చేసినాం, దాంట్లో మాదిగలకు తొమ్మిది ఇచ్చినాం. పోయినసారి చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఏడు శాతం వచ్చిందయ్యా, నేను తొమ్మిది శాతం ఇచ్చాను. ఈ మందకృష్ణ మాదిగ లేనిపోని పంచాయతీ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నాడు. ఇది కానీ ఇట్టే లొల్లి పెడితే ఉన్నది కూడా పోతుంది, చట్టం కూడా లేనటువంటి చేయనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అంతటి గందరగోళం సృష్టిస్తున్నాడు. మాదిగలు దీన్ని ఈరోజు కాపాడుకోవాలా, మాదిగలు తొమ్మిది శాతం రిజర్వేషన్ కాపాడుకోండి అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు మన రేవంత్ రెడ్డి. కనుక మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఫిబ్రవరి నెలలోనే మెగా రెండు ఇరవై లక్షల మంది యాభై తొమ్మిది కులాలతోన ఇరవై లక్షల మందితోన సభ మరియు మెగా సన్మానం కాంగ్రెస్ ప్రభుత్వానికి, దామోదర రాజనరసింహకు మరియు సీఎం రేవంత్ రెడ్డికి, యావత్ మంత్రివర్గానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సన్మానం చేయబోతున్నామని చెప్పేసి మేమంతా అన్ని సంఘాల మీద ఉన్నాం, అన్ని సంఘాల ఈరోజు కూర్చున్నాం. మాకు అన్యాయం జరగలేదు, బుడగ జంగాలకు అన్యాయం జరగలేదు, మాదిగలకు అన్యాయం జరగలేదు, మాలలకు అన్యాయం జరగలేదు.
దిష్టి బొమ్మను అంటించుకున్నాడు ఈరోజు రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క మాదిగలకు న్యాయం చేయనికే అది అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ కృష్ణమాదిగ గారు దయచేసి మీరు ఆపండి, ఇక మానండి. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు అయితే నరేంద్ర మోడీ దగ్గర కూర్చొని బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణ చేయించు, అప్పుడు నీవు జాతీయ నాయకుడు అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Right right.
ఈడ సమావేశం కావడం ఒక ఆగమాకు.
నిమిషం మాట్లాడనీయండి.
ఈడ మేము సమావేశం కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అబ్బా ఈడ మేము అన్ని సంఘాల వాళ్ళం.
కొంచెం జరుగుతుంది.
ఈడ మేము దామోదర రాజనరసింహన్న గారి దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మందకృష్ణ మాదిగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి లేనిపోయిన వల్ల అంటించిండు. సమరం చేసుకుందామంటే బాధపడే పరిస్థితి తీసుకొచ్చిన ఆయన నిన్న. ఏం సంగతి అని నిజం చెప్పన్నా అని చెప్పేసి అని దామన్నతో కూర్చుంటే దామన్న వివరించి చెప్పిండు, వర్గీకరణ అనేది ఈ రకంగా షమీ అఖ్తర్ గారు చేసిండ్రు, చట్టబద్ధంతోన మనకు పావు తక్కువ పది రిజర్వేషన్ వచ్చినట్టే లెక్క. అవి ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా మొత్తం బి గ్రూప్లో ఉన్న వాళ్ళే, కానీ ఈరోజు ఆర్థికంగా వెనకబడ్డోళ్ళు కనుక ఏ గ్రూప్లో పెట్టిండ్రు, మనకు టెన్ పర్సెంట్ వచ్చినట్టే అని చెప్పేసి అని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మేమందరం ఖచ్చితంగా దామన్న వెనక, కాంగ్రెస్ ప్రభుత్వం వెనక, రేవంత్ వెనక నడుస్తున్నాం. That's all.
Mary Madiga, నేను ఎంఆర్పిఎస్ ఫౌండరు, రాష్ట్ర రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని, వ్యవస్థాపక అధ్యక్షురాల్ని.
మంచిగా నిలబడు.
తొంభై నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను మాదిగ మహిళా సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షురాలుగా మొదటి నుంచి మొట్టమొదటి మహిళను మాదిగ దండోర ఉద్యమంలో ఆనాటి నుంచి మరి ఎన్నో బలిదానాలు జరిగినాయి. ఎంతో మంది వేల మంది జైళ్ల పాలైనాం. ఇది ఒక్కరి వల్ల వచ్చిన పోరాటం కాదు, ఇది విజయం కాదు. ముప్పై ఏండ్ల పోరాటము. ఎంతో మంది తల్లుల గర్భశోకాలు ఇక్కడ ముడిపడి ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది గర్భశోకాలు ముడిపడ్డట్టే ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా అమరులైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, జైళ్ల పాలైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, జీవితాలను కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. చదువుకు, విద్యకు, ఉపాధికి, అవకాశాలకు అన్నిటికీ దూరమైన కుటుంబాలు ఈరోజు మా మా మాదిగ మాదిగ ఉపకులాల్లో రిజర్వేషన్లు స్వాతంత్ర భారతదేశంలో రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ అయిన కాంచి మేము ఇంకా అంటరాని వాళ్ళుగానే ఉన్నామని చెప్పి ఈ పోరాటంలో మేము స్త్రీలం కూడా సగభాగంగా భాగమై మా అరుంధతి ఆకాశంలో, మా బతుకులు అగాధంలో అని పురుషులతో పాటు సమానంగా మేము పోరాటంలో భాగమై పేరులో సమంగా పోరులో సగంగా మేరీ మాదిగగా నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మొట్టమొదటి మహిళను. నా పుట్టినరోజు సందర్భంగానే ఫిబ్రవరి నాలుగు తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ పట్ల సానుకూలంగా అసెంబ్లీ మొత్తము తీర్మానం చేయడము ఇది హర్షించదగ్గ విషయం. ఒక మాదిగ తల్లికి, ఒక మాదిగ పోరాటానికి జరిగిన ఒక సోషల్ జస్టిస్ డేగా ఆయన ప్రకటించిండు. ఇది మాదిగలకు మాదిగల పండుగ రోజు, మనం పండుగ జరప జరుపుకోవాల్సిన రోజుల్లో ఈ రోజు వ్యతిరేకమైన మాటలు మందకృష్ణ మాదిగ గారు మాట్లాడడము సబబు కాదు. ఈ రోజు దామన్న ఈ రోజు మాతోటి మాతోటి షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ మొత్తం ఆయన పేపర్ టు పేపర్ చదివి వినిపించాడు. ఏ ఎందుకు మనకు ఎట్లా రిజర్వేషన్ చేసిండ్రు, కేటగిరేషన్ ఎట్లా జరిగింది, దాని వెనుక ఆయన శ్రమ ఎట్లుంది, దాదాపు రెండు మూడు నెలల నుంచి ఆయన మాకు ప్లాజాలో ఒక్కొక్కరితోటి మాకు వివరించి ఆయన ప్రత్యేక సిబ్బంది మాకు మాకు ఆ షమీమ్ అఖ్తర్కి రిపోర్ట్లు ఇస్తూ మేము జనాభా నిష్పత్తి ప్రకారంగా ఆ విద్య విద్య వెనుకబాటుతనము, తర్వాత వృత్తిపరంగా, తర్వాత సోషియో ఎకనామిక్ ఎట్లా ఉన్నాం, మా పేదరికం ఎట్లుంది, మేము ఇంతవరకు స్త్రీలుగా కూడా మేము ఇంతవరకు ఒక మాదిగ స్త్రీ చట్టసభల్లోకి వెళ్ళలేదు, మేము కూడా ఆడవాళ్ళుగా మేము విద్యా ఉపాధి రంగాల్లో అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం అని చెప్పి మేము కూడా మాదిగ మహిళా సమాఖ్య తరపున, తెలంగాణ మహాజన మహిళా సమాఖ్య తరపున కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. మా మా ఈ పోరాటంలో పోరులో సగభాగం ఉంది. నేనేమంటున్నానంటే అయ్యా, మాదిగ దండోర ఉద్యమకారులందరి విజయము, మాదిగ దండోర ఉద్యమకారులు అందరూ ఉన్నారు కాబట్టే మందకృష్ణ మాదిగ సక్సెస్ అయిండు, పద్మశ్రీ వచ్చింది.
చెప్పులు కుట్టే సంఘం మాది, చర్మకారుల సంఘం, చెప్పులు కుట్టే సంఘం. మీరు మాకు అవకాశం ఇవ్వండి.
ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆయన తలుసుకున్నాడు కాబట్టి ఆయన కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఒక రెడ్డి కులస్తుడైన ఆయన ఒక కార్యకర్తగా నిలబడి వర్గీకరణ చేసిండు. మా దామన్న ఎంతో శ్రమ పడ్డాడు, ఆయన జోలికి వస్తే ఊరుకోమని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ.
పేద అగ్రవర్ణాలు కూడా ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్ కల్పించాలని కూడా మా సంఘం తరఫున విన్నపం చేస్తున్నాం. Thank you. ఎన్నో అవమానాల చేత, ఎంతో కష్టం చేత తెచ్చుకున్నటువంటి ఈ రిజర్వేషన్లు కల్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి సహకరించినటువంటి పెద్దలు మంత్రివర్యులు దామోదర నరసింహ గారికి, మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా మరి ప్రైవేట్ ఉద్యోగుల సంఘం పక్షాన, మరి ఉద్యమకారుల పక్షాన, మరి యావత్తు తెలంగాణ మాదిగల పక్షాన.
ముప్పై ఐదు సంవత్సరాల ఉద్యమము ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్, అరుంధతి బంధుసేవ మండలి ప్రారంభించినటువంటి ఈ యొక్క వర్గీకరణ దండోరా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మేడి పాపయ్య, సతీష్ మాదిగ, కృప కనకరాజు మాదిగ, ఇటుకరాజు మాదిగ, అదేవిధంగా మేరీ మాదిగ, అదేవిధంగా సంపత్ కుమార్, అదేవిధంగా మన సంప రాములు మొదలగు వాళ్ళందరూ కూడా దీనికి కష్టపడి పనిచేసిండ్రు.
మేరీ మాదిగా చెప్పు, నేను లేనా?
ముప్పై ఏళ్ల నుంచి తాము త్యాగం చేసిండ్రు. కాబట్టి మా అందరి సంఘాల పక్షాన ఆదిజాంబ అరుంధతి ఫెడరేషనే ఎంఆర్పిఎస్కు మార్గం ఇచ్చింది ఇక్కడ. కాబట్టి మా సంఘం పక్షాన, అరుంధతి బంధుసేవ మండలి రెండు పక్షాల అన్ని సంఘాల పక్షాన నేను అధ్యక్షుడిగా రాజలింగం అన్న యాభై సంవత్సరాల సాక్షిగా ఈవేళ అభినవ తెలంగాణ అభినవ తెలంగాణ సావు మహారాజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క చొరవతోటే ఈ యొక్క జరిగిందని దీనికి మార్గం వేసి వెనుక ఉండి తెర వెనుక భీష్ముడి పాత్రలో, ధర్మరాజు పాత్రలో, అర్జునుడి పాత్రలో పనిచేసినటువంటి దామోదర్ రాజనరసింహ మంత్రి గారికే ఈ యొక్క అవకాశం దక్కిందని మేము వాటిని ఫోటోలు పెట్టుకొని మేము పూజించే రోజు కాబట్టి జీవితంలో వాళ్ళిద్దరిని మరవమని కార్యవర్గానికి, వాళ్ళ ముఖ్య కార్యవర్గానికి అందరికీ కూడా అరే.